రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలకు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. వారు ఇచ్చిన హామీ మేరకు తక్షణమే పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు భీమవరం దుర్గాపురంలో ఇల్లు లేని పేదలకు ఇంటి దరఖాస్తులు అందజేస్తూ ఉన్నాము. ఈ ఇంటి పెట్టినటువంటి అర్జీదారుల యొక్క దరఖాస్తుల్ని పదిహేనో తారీఖు ఈ నెల పదిహేనో తారీఖున భీమవరం కలెక్టర్ గారికి ఈ దరఖాస్తులన్నింటినీ కూడా సమర్పిస్తూ ఉన్నాం. ఈ సమర్పించినటువంటి దరఖాస్తుల్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి అర్హులైన పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ పెరిగినటువంటి ధరవరలతోటి ఒక్క గజం భూమి కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితిలో పేదలు ఉన్నారు. ఇవాళ పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలు ఇవాళ నెలకు ఐదు నుంచి ఆరు వేల రూపాయలు అద్దెలు చెల్లించలేక, అద్దెలు కట్టలేక చాలీ చాలనటువంటి ఆదాయాలతో తీవ్రమైన ఇబ్బంది పడతా ఉన్నారు. పేదవారి సొంత ఇంటి కల నెరవేరుస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి హామీ మేరకు తక్షణమే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. తక్షణమే పేదల యొక్క సొంత ఇంటి కల నెరవేర్చి పేదలను ఆదుకోవాలని, వారికి సొంత ఇంటి స్థలం ఇచ్చి వారి ఇంటి కల నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.